విద్యార్థులు మనోధైర్యంతో ముందుకు సాగాలని బిసివై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ పేర్కొన్నారు.
చిత్తూరు సీతం ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల ఆత్మహత్యలపై కళాశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. విద్యార్థులు ఆత్మహత్యలకు గల కారణాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అనంతరం రామచంద్ర యాదవ్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు మానసిక ధైర్యంతో చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. రాష్ట్రమంతటా అనేక సంఘటనలు జరుగుతున్నాయని, దేశంలో అధిక శాతం యువత ఉన్నారని, అయితే మానసికంగా విద్యార్థులు బలహీనంగా ఉన్నారని తెలిపారు. మానసిక ఒత్తిడిని ప్రతి విద్యార్థి జయించాలన్నారు. ప్రతి కళాశాలలో మార్కుల కోసమే విద్యను అభ్యసించకూడదని తెలిపారు. జీవితంపై కూడా అవగాహన తెలుసుకోవాలన్నారు. సమాజంలో మార్పు తీసుకువచ్చే అవకాశం ఒక యువతికే ఉందన్నారు.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు.
Prasad. I am from Rayachoti. First of all, I want to share that uh, mm, our college provides మన కాలేజ్ వచ్చి చాలా మిగిలిన కాలేజీలతో పోల్చుకుంటే మన కాలేజీలో ఫీజెస్ అనేవి చాలా తక్కువ. ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. స్టాఫ్స్ అండ్ సీనియర్స్ కూడా ఇలాంటి ర్యాగింగ్ ఇష్యూ కానీ ఇలాంటివి ఏమి ఉండవు. అలాగే మెస్లో కూడా ఆ, కొన్ని రోజులు బాగున్నా ఇంకొన్ని రోజులు బాగానే అంతా బాగుంటుంది. ఆల్సో హాస్టల్ కానీ అంతా మెయింటెనెన్స్ అంతా బాగానే చూసుకుంటారు.
Coming to faculty, they are really very good. Their teaching skills are really, really very good. I'm really impressed with the teachers. And coming to principal sir, sir is very kind towards the students.
Hailing from Palamaneru, and I'm pursuing my first M B A in Seetham's College. The main reason I have joined this college is the faculty are best in this college, because every faculty ఎవరైతే మాకు వస్తున్నారో వాళ్ళందరూ మంచిగా చదువుకొని, అండ్ ఇప్పుడు నా పర్సనల్ ఒపీనియన్ ఏమంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్లాస్ చెప్పేటప్పుడు కూడా వాళ్ళకి టెన్ టైమ్స్ అడుగుతారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఉంటే వచ్చి ఫార్వర్డ్ వచ్చి చెప్పండి, లేదంటే ఒక టెన్ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం. అండ్ ఫస్ట్ థింగ్ is మా హెచ్ఓడి వచ్చి మాకు చాలా క్లోజ్ గా ఉంటారు మ్యామ్.
ఈరోజు చిత్తూరులో శ్రీ శ్రీనివాస ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న సీతమ్స్ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులతో మాట్లాడడానికి చేయడం జరిగింది. దీనికి కారణం మీ అందరికీ తెలుసు. గత వారం రోజుల క్రితము ఈ కాలేజీలో వరుసగా రెండు సంఘటనలు జరగడము, ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యకు ప్రయత్నం చేయడము, కేవలం ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్రమంతా కూడా అనేక రకాల కారణాలతో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడుతున్నారంటే దీనికి కారణము ఏదో ఫీజుల విషయమో, లేదంటే యాజమాన్యం సమస్యో, లేదా సిబ్బంది సమస్యో, లేదా మరొక విషయమో మరొక విషయమో అనే దానికంటే కూడా విద్యా విధానంలో ప్రస్తుతం ఉన్న విద్యా విధానం పైన ప్రభుత్వము సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలపైన ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి విద్యార్థుల యొక్క మనోభావాలకు అనుకూలంగా మార్పులు చేర్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు విద్యార్థులకు కేవలము వాళ్ళకు సంబంధించిన సబ్జెక్టును బోధించడమే కాకుండా వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, ట్రైనింగ్స్ లాంటివి, స్పోర్ట్స్లో యాక్టివిటీస్ పెంచడం లాంటివి చేయడం ద్వారా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఎక్కడో ఒక చోట విద్యార్థులు వాళ్ళ వ్యక్తిగత సమస్యతోటో మరో సమస్యతోటో ఆత్మహత్య లాంటి ఘటనలకు పాల్పడినప్పుడు దాన్ని కాలేజీ యాజమాన్యం మీదో లేదా ప్రభుత్వం మీదో నెట్టడం కూడా కరెక్ట్ కాదు. అలా చేసినప్పుడు ముఖ్యంగా వాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ కుటుంబము, వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళు చేసేది మొట్టమొదట అన్యాయం చేసేది వాళ్ళ తల్లిదండ్రులకు అనే విషయాన్ని వాళ్ళు గుర్తించినట్టయితే ఇంత దూరము ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు. ఆ విధంగా విద్యార్థులను తీర్చిదిద్దాలంటే విద్యా విధానంలో మార్పులు తీసుకురావడంతో పాటు వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు లాంటివి చేపట్టాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. దాంతోపాటు ఈ సందర్భంగా ఇప్పుడే తెలియజేయడం జరిగింది, రాష్ట్రంలో ఏ కాలేజీకి సంబంధించిన విద్యార్థికైనా విద్యార్థినికైనా ఏదైనా వాళ్ళు చెప్పుకోలేని సమస్య ఉంది, కాలేజీ యాజమాన్యంతో కానీ సిబ్బందితో కానీ లేదా తల్లిదండ్రులతో కానీ లేదా స్నేహితులతో కానీ చెప్పుకోలేని ఇబ్బంది ఉంది, కష్టం ఉంది అనుకున్నప్పుడు మేము ఒక నంబర్ ఇవ్వడం జరిగింది, ఒక పోర్టల్ ఇవ్వడం జరిగింది, ఒక ఈమెయిల్ ఇవ్వడం జరిగింది. మా టీంని కాంటాక్ట్ చేసినట్టయితే ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యకు పరిష్కారం తీసుకొని వచ్చి మీకున్న ఇబ్బందిని తొలగించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.